స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఏ క్షణమైనా ఎన్నికలు నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తోంది. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలను అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా బీజేపీ స్థానిక సంస్థల ఎన్నికలలో పాగా వేసేందుకు అడుగులు వేస్తోంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం భాజపా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి అధ్యక్షతన జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వంశీధర్ మాట్లాడుతూ పార్టీ బలోపేతం, బూత్ స్థాయి నుంచి మండల కమిటీలపై సుదీర్ఘ చర్చలు జరిపామన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను గడప గడపకు వెళ్లి ప్రజలకు వివరించే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ నెల పదిహేడున విశ్వకర్మ జయంతి రోజున ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు రావడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఆ రోజు నుంచి గాంధీ జయంతి వరకు పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. పంటలు పండించిన రైతులకు గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతున్నారని ఈ విషయాన్ని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఇంకా పలు విషయాలను ఆయన N3 ద్వారా వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లా పదాధికారుల సమావేశాన్ని కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్యంగా ఏదైతే పార్టీ బలోపేతం కోసం మండల కమిటీలు, అదేవిధంగా బూత్ కమిటీలను కూడా నిర్వహించుకునేదానికి ఆలోచించడం, యోచన చేయడం జరిగింది. ఆ క్రమంగా అందరూ పదాధికారులు అందరూ కూడా ఎవరి సొంత మండలం అంతా కూడా మండలాలన్నింటినీ కూడా మండల కమిటీని పూర్తి చేసుకొని రావాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదో సంవత్సరం పుట్టినరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహించే విధంగా సేవా పట్వాడ్ కార్యక్రమంలో గురించి యోజన చేయడం, ఏదైతే సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి వరకు కూడా అనేక సేవా కార్యక్రమాలని నిర్వహించేదానికోసంగా ఆలోచించడం జరిగింది. ఆ సేవా కార్యక్రమాలని ముఖ్యంగా ఏదైతే ఆయన బర్త్డే పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం, అదేవిధంగా మెడికల్ క్యాంపు, చెట్లు నాటే కార్యక్రమం, అదేవిధంగా ఏదైతే నరేంద్ర మోడీ గారు బాల్యం నుంచి ఆయన జీవిత చరిత్ర గురించి యువతకి తెలియజేసే విధంగా కార్యక్రమాలు తీసుకునేదానికి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా అడవి అడవి ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా కూడా యోచన చేసి ప్రభుత్వంతో మాట్లాడి ప్రభుత్వ భూముల్లో అడవుల్ని పెంచే విధంగా రాబోయే రోజుల్లో మన ప్రాంతాలు కలుషితం కాకుండా ఉండేదానికి ప్రయత్నం చేసే విధంగా అనేక సేవా కార్యక్రమాలు తీసుకుని భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. ఆ కార్యక్రమాలన్నింటిని కూడా ఆలోచన చేయడం, ఆ విధంగా ముందుకు పోయేదానికి ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నెల్లూరు ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలకు సంబంధించినటువంటి సమస్య ఏదైతే ఈరోజు వరి పంట పండి చేతికొచ్చే సమయానికి ఈరోజు ఎక్కడా కూడా ప్రభుత్వాన్ని ప్రభుత్వం ధాన్యాన్ని కొనుగోలు చేసే పరిస్థితిలో లేకుండా ఈరోజు కలెక్టర్ గారిని కలిసినప్పుడు కూడా ఆ అవకాశం ఏంటంటే ఈ రోజు కూడా మీరు అవకాశాన్ని కల్పించిన దానివల్ల రైతులు అనేక మంది ఈరోజు పుట్టిని పదహారు వేలకి అమ్ముకునే పరిస్థితి ఏర్పడింది. రైతాంగం గత రెండు సంవత్సరాల నుంచి కూడా పండిన పంటను అమ్ముకోలేని పరిస్థితిలో ఈరోజు రైతాంగం ఇబ్బంది పడుతుంది. దీన్ని మేము మా కూటమి ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్తున్నాం. పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్కి, ఎక్కడైతే ఎంఆర్ఓ గారికి వీళ్ళందరూ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షుడు దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్య మీద రైతులు నష్టపోతున్న విషయాన్ని తెలియజేయడం జరిగింది. దాని మీద రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి వెంటనే కొనుగోలు కొనుగోలు కేంద్రాన్ని ఏర్ప కేంద్రాలను ఏర్పాటు చేసి రైతులకు న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం చూడాలని చెప్పి చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్క నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా దీన్ని తెలియజేస్తూ వీళ్ళందరి ప్రయత్నంతో రైతులకి న్యాయం జరగాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నాం.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.